Hello farmers, welcome back to our channel Janata poultry farming. So farmers, ఈరోజు మన వీడియో వచ్చేసరికి Day-1 నుంచి Day-40 వరకు poultry ఫార్మింగ్లో ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలనేది ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను ఫార్మర్స్. చాలామంది ఫార్మర్స్ ఈ వీడియో కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అడిగిన వాళ్ళే అడిగి అడిగి 2-3 సార్లు అయితే అడిగారు, అన్న వీడియో చేస్తాను ఇంకా చేయలేదు ఇంకా చేయలేదు అని చెప్పి. నాకైతే కొంచెం ఖాళీ దొరక్క వీడియో అయితే కొంచెం లేట్ అయింది ఫార్మర్స్. వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఫార్మర్స్, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీరు మధ్యలో స్కిప్ చేస్తే వీడియో మీకు ఏ రోజు ఏ మెడిసిన్ వాడాలో మీకు ఏం అర్థం కాదు. అందుకని చెప్పి ఒక 5 నిమిషాలు టైం కేటాయించి వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే మీ సపోర్ట్గా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫార్మర్స్. అండ్ అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే ఎంటర్ అయిపోదాం ఫార్మర్స్. ఇప్పుడు మీకు Day-1 నుంచి Day-40 వరకు ఏ ఏ మెడిసిన్స్ వాడాలో మీకు ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను. స్క్రీన్ మీద ఫోటో పెట్టి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తా చెప్తాను, చివరి వరకు అయితే చూడండి వీడియోని. ముందుగా మనకి చిక్స్ వచ్చిన రోజు, అంటే మనకి చిక్స్ ఎప్పుడైనా కానీ నైట్ టైం వస్తాయి కాబట్టి ఆ నైట్ టైం వచ్చిన రోజు గ్లూకోజ్ వాటర్ కానీ లేకపోతే ఎలక్ట్రాల్ వాటర్ కానీ ఇవ్వండి ఆ రోజు నైట్. ఇంకా చిక్స్ దిగిన నెక్స్ట్ డే నుంచి మార్నింగ్ టైం కంటిన్యూగా 3 డేస్ యాంటీబయాటిక్స్ అయితే ఇవ్వండి ఫార్మర్స్. అంటే Day-1 నుంచి Day-3 వరకు మార్నింగ్ టైము యాంటీబయాటిక్ అయితే ఇవ్వండి. మళ్ళీ ఈవినింగ్ టైము Day-1 నుంచి Day-3 వరకు ఈవినింగ్ టైం ఇది లివర్ టానిక్ అయితే ఇవ్వండి ఫార్మర్స్. నేను వాడే లివర్ టానిక్ వచ్చేసరికి హెప్టాల్ అయితే యూజ్ చేస్తాను. ఈ హెప్టాలు చిన్నపిల్లలు కాబట్టి 1000 కోడి పిల్లలకి 50 ml చొప్పున మాత్రమే పోయండి ఫార్మర్స్, కంటిన్యూగా 3 డేస్ ఈవినింగ్ టైము. ఆ తర్వాత Day-4 and Day-5 ఈ 2 రోజులు మాత్రం గ్యాప్ ఇవ్వండి ఫార్మర్స్, ఓన్లీ ట్యాబ్లెట్ వాటర్ అయితే ఇవ్వండి.
ఇంకా Day-6 నుంచి అంటే 6, 7, 8, 9 ఈ కంటిన్యూగా ఈ 4 డేస్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఫార్మర్స్. న్యూరోలైట్ అండ్ షార్కోఫెరాల్ ఈ రెండు మిక్స్ చేసి కంటిన్యూగా 4 డేస్ అయితే ఇవ్వండి ఫార్మర్స్. న్యూరోలైట్ వచ్చేసరికి 1000 కోడి పిల్లలకి 100 ml and అలాగే షార్కోఫెరాల్ వచ్చేసరికి 1000 కోడి పిల్లలకి 50 ml చొప్పున రెండు మిక్స్ చేసి కంటిన్యూగా 4 డేస్ అయితే ఇవ్వాలి ఫార్మర్స్. మళ్ళీ Day-10 and Day-11 ఈ 2 రోజులు గ్యాప్ అయితే ఇవ్వండి ఫార్మర్స్, ఓన్లీ ట్యాబ్లెట్ వాటర్ ఇవ్వండి. తర్వాత Day-12న అంటే 12వ రోజు వ్యాక్సినేషన్ అయితే వేపియండి ఫార్మర్స్. మేమైతే 12వ రోజున వ్యాక్సిన్ వేపిస్తాము. 12వ రోజు వ్యాక్సిన్ వేయించిన తర్వాత ఫార్మర్స్ ఖచ్చితంగా మనం 13వ రోజు 14వ రోజు ఈ 2 రోజులు కలబంద అయితే ఇవ్వాలి ఫార్మర్స్. మాకైతే కలబంద బదులు సాగనార్ అయితే దొరుకుద్ది. సాగనార్ అంటే అడవి కలబంద, మేమైతే అడవి కలబంద అయితే పోస్తాము. ఒకవేళ మీకు అడవి కలబంద దొరకకపోతే మామూలు కలబంద అయితే పోయొచ్చు, ఏం కాదు. కానీ ఖచ్చితంగా మాత్రం వ్యాక్సిన్ అయిన తర్వాత ఈ సాగనార్ కానీ కలబంద కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే పోయాలి ఫార్మర్స్, లేకపోతే మనకి ఐబీడీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ Day-15 అంటే 15వ రోజు మాత్రం ఒక రోజు గ్యాప్ ఇవ్వండి, ఓన్లీ ట్యాబ్లెట్ వాటర్ ఇవ్వండి. మళ్ళీ తర్వాత Day-16 నుంచి Day-19 వరకు అంటే 16, 17, 18, 19 ఈ 4 రోజులు కంటిన్యూగా టాక్సాల్ అయితే యూజ్ చేయండి ఫార్మర్స్. ఈ టాక్సాల్ కూడా అంతే ఫార్మర్స్, 1000 బర్డ్స్కి వచ్చేసరికి 100 ml చొప్పున. ఇక ఇక్కడి నుంచి మనకి ఏ మెడిసిన్ అయినా కానీ 1000 బర్డ్స్కి 100 ml చొప్పున వాడుకోవడమే ఫార్మర్స్. ఈ టాక్సాల్ అనేది వాడడం వల్ల ఫార్మర్స్ మనకి కిడ్నీ ప్రాబ్లం అయితే రాకుండా చేస్తుంది ఫార్మర్స్. అంతేకాకుండా ఒకవేళ మనకి కిడ్నీ ప్రాబ్లం వచ్చినా కానీ ఫాస్ట్గా రికవర్ అవ్వడానికి ఈ టాక్సాల్ అయితే ఉపయోగపడుతుంది ఫార్మర్స్. ఆ తర్వాత Day 20 and day 21 ఈ 2 రోజులు అయితే మెడిసిన్ అయితే గ్యాప్ ఇవ్వండి ఫార్మర్స్. ఈ 2 రోజులు ఏ మెడిసిన్ వాడకండి. ఎందుకంటే మనం ఒక మెడిసిన్ వాడిన తర్వాత ఒక 2 రోజులు అయితే గ్యాప్ ఇచ్చుకుని తర్వాత వేరే మెడిసిన్ అయితే వాడాలి ఫార్మర్స్. ఆ తర్వాత డే 22 నుంచి డే 25 వరకు అంటే 22, 23, 24, 25 ఈ 4 రోజులు కంటిన్యూగా నెఫ్రోకేర్ అయితే యూజ్ చేయండి ఫార్మర్స్. ఈ నెఫ్రోకేర్ వల్ల మనకి ఉపయోగాలు వచ్చేసరికి ఫార్మర్స్ మనకి గౌట్ కానీ అదేవిధంగా ఐబీహెచ్ కానీ ఈ 2 సిమ్టమ్స్ ఉంటే ఇదైతే బాగా పనిచేస్తుంది ఫార్మర్స్. ఈ నెఫ్రోకేర్ కూడా అంతే, 1000 బర్డ్స్కి వచ్చేసరికి 100 ml చొప్పున కంటిన్యూగా 4 డేస్ అయితే వాడుకోవాలి. ఆ తర్వాత డే 26, డే 27 ఈ 2 రోజులు గ్యాప్ అయితే ఇవ్వండి ఫార్మర్స్. ఓన్లీ ట్యాబ్లెట్ వాటర్ ఇవ్వండి. మళ్ళీ డే 28 అండ్ డే 29 ఈ 2 రోజులు ఇప్పుడు నేను చూపిస్తున్న ఎన్రోఫ్లెక్సిన్ సొల్యూషన్ 20% ఇదైతే వాడండి ఫార్మర్స్. ఇది వచ్చేసరికి యాంటీబయాటిక్ ఈ బాటిల్. ఈ ఎన్రోఫ్లెక్సిన్ సొల్యూషన్ 20% వాడటం వల్ల ఏంటంటే ఫార్మర్స్ మనకి తలవాపులు కానీ గురకలు కానీ ఇలాంటి ఏవి రావు ఫార్మర్స్. దీన్ని మనం 1 ml for 1 లీటర్లో వాడుకుంటే బాగా అయితే పనిచేస్తుంది ఫార్మర్స్. ఆ తర్వాత డే 30 అండ్ డే 31 ఈ 2 రోజులు గ్యాప్ అయితే ఇవ్వండి ఫార్మర్స్. ఏ మెడిసిన్ వాడకండి, ఓన్లీ ట్యాబ్లెట్ వాటర్ ఇవ్వండి. మళ్ళీ డే 32 అంటే 32వ రోజు నుంచి 35వ రోజు వరకు గ్రోత్ మెడిసిన్ విటాకైండ్ పి అయితే వాడుకుంటే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది ఫార్మర్స్. ఈ రోజుల్లో చూడొచ్చు ఫార్మర్స్, ఇక్కడ ఇదే అనమాట విటాకైండ్ పి. ఇది వచ్చేసరికి మనకి గ్రోత్కి బాగా అయితే పనిచేస్తుంది ఫార్మర్స్. ఎందుకంటే మనం పిల్లెట్ వాడిన తర్వాత ఈ విటాకైండ్ పి అనేది వాడతాం కాబట్టి ఎక్సలెంట్గా అయితే వచ్చింది రిజల్ట్. దీన్ని కూడా అంతే ఫార్మర్స్, మనం 1000 కోళ్ళకి వచ్చేసరికి 100 ml చొప్పున కంటిన్యూగా 4 డేస్ అయితే వాడుకుంటాము. ఆ తర్వాత డే 36 అంటే 36 రోజు ఒక్కరోజు మాత్రమే గ్యాప్ అయితే ఇవ్వండి ఫార్మర్స్. ఎందుకంటే మనకి కోళ్ళు పెద్ద అయిపోతాయి కాబట్టి ఒక్కరోజు గ్యాప్ ఇచ్చుకుంటే సరిపోద్ది మెడిసిన్కి. ఆ తర్వాత మళ్ళీ డే 37 నుంచి 40వ రోజు వరకు మళ్ళీ రెండోసారి టాక్సాల్ అయితే వాడుకోండి ఫార్మర్స్. ఎందుకంటే రెండోసారి ఈ టాక్సాల్ మనం ఎందుకు వాడుతున్నాం అంటే ఈ టాక్సాల్ కిడ్నీ ప్రాబ్లంకే కాకుండా గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది ఫార్మర్స్. అందుకనే రెండోసారి 37వ రోజు నుంచి 40వ రోజు వరకు ఈ టాక్సాల్ అయితే వాడుకుంటే మనకి రిజల్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది ఫార్మర్స్. ఇక్కడతో మనకి డే 1 నుంచి డే 40 వరకు మెడిసిన్ మేనేజ్మెంట్ అయితే అయిపోద్ది ఫార్మర్స్. తర్వాత మనకి డే 40 నుంచి కానీ డే 41 నుంచి కానీ మనకి లిఫ్టింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా మనం ఈ రకమైన మెడిసిన్స్ వాడుకుంటే మనకి బ్యాచ్ అనేది అద్భుతంగా వస్తుంది ఫార్మర్స్. సో ఫార్మర్స్ చూశారు కదా, ఇదే అనమాట డే 1 నుంచి డే 40 వరకు మెడిసిన్ మేనేజ్మెంట్. నేనైతే ఈ మెడిసిన్సే వాడతాను ఫార్మర్స్. నేను వాడే మెడిసిన్స్నే మీకు చూపించాను. మళ్ళీ అడుగుతున్నాను ఫార్మర్స్, వీడియో గాన మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి ఫార్మర్స్. నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. Okay farmers, thanks for watching. నేను మీ JANATHA POULTRY FARMING.